శాసనసభ్యులకు ప్రతి నెల జీతం, ఇతర అలవెన్సులు వస్తాయి. దాదాపు అందరూ వాటిని తీసుకుంటారు. అరుదుగా కొద్ది మంది మాత్రం వాటికి దూరంగా ఉంటారు. అలా దూరంగా ఉన్న వారిలో వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నారా? ఇందులో వాస్తవం ఎంత? ఇప్పుడు ఈ విషయం ఎందుకు చర్చకు వచ్చింది? Have a look. YCP అధినేత ys jagan శాసనసభ్యుడు. ఆయనకు ఎమ్మెల్యేగా ప్రతి నెల జీతం, అలవెన్సులు వస్తాయి. జగన్ ఎమ్మెల్యేగా జీతం తీసుకోవడం లేదు. ఆ విషయం అసత్యం అనుకోవడానికి లేదు. ఎందుకంటే శాసన సభాపతి హోదాలో ayyanna patrudu ప్రకటించారు. వైసీపీ ఎమ్మెల్యేలు సభకు రాకుండా జీతాలు తీసుకోవడం మీద సభలో చర్చ సాగింది. సభకు రాకుండా జీతాలు తీసుకొని ఎమ్మెల్యేల విషయం చర్చించేందుకు ఎథిక్స్ కమిటీ సిఫార్సు చేయాలని పలువురు ఎమ్మెల్యేలు ఈ సందర్భంగా కోరారు. వైసీపీ ఎమ్మెల్యేలకు బాధ్యత ఉందని సభకు రావాలని speaker ayyanna patrudu కోరారు. ప్రభుత్వం తరపున జీతాలు తీసుకుంటున్న వారు సభకు ఎందుకు రారు అని ఆయన అన్నారు. అదే సమయంలో వైసీపీ ఎమ్మెల్యేలు అంతా జీతాలు తీసుకుంటున్నారని, ఒక్క జగన్ తప్ప అని ఆయన స్పష్టత ఇచ్చారు. దీంతో ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో వేదికగా చర్చ సాగుతోంది. జగన్ ఏ రోజు ఎమ్మెల్యేగా కానీ సీఎంగా కానీ ప్రభుత్వం నుంచి జీతం తీసుకోలేదని వైసీపీ అనుకూల వర్గాలు చెబుతున్నాయి. జగన్ సీఎం అయ్యాక ఒక్క రూపాయినే తన జీతంగా అప్పట్లో ప్రకటించారు. నిజానికి సీఎంకి 3.5 లక్షల నెల జీతంతో పాటు అనేక ఎలవెన్సులు ఉంటాయన్నది తెలిసిందే. కానీ జగన్ 5 ఏళ్ల కాలంలో వాటిని తీసుకోలేదని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. విపక్షంలోకి వచ్చాక 10 నెలల కాలంలో జగన్ ఎమ్మెల్యేలు కూడా జీతం తీసుకోవడం లేదని అంటున్నారు. స్పీకర్ స్వయంగా ఆ విషయం ప్రకటించడంతో వైసీపీలో ఒక్క జగన్ తప్ప మిగిలిన 10 మంది జీతాలు పుచ్చుకుంటున్నారు అన్నది కూడా తేటతెల్లమైంది. ఇక జీతాలు పుచ్చుకొని సభకు రాకుండా పోతే ఎలా అన్నది కూడా మరో చర్చగా ఉంది. ఇదే విషయం తెలంగాణలోనూ చర్చకు వస్తోంది. గడిచిన 15 నెలల కాలంలో లీడర్ ఆఫ్ అపోజిషన్ కింద కేసీఆర్ కి తెలంగాణ ప్రభుత్వం ఏకంగా 57 లక్షల రూపాయలను చెల్లించింది అని అక్కడ అధికార కాంగ్రెస్ నేతలు చెబుతూ జీతం పుచ్చుకొని కేసీఆర్ సభకు ఎలా గైహాజరు అవుతారని నిలదీస్తున్నారు. కేసీఆర్ గైహాజరు మీద కోర్టులో పిల్ కూడా దాఖలయ్యింది. ఏపీలో వైసీపీ ఎమ్మెల్యేలు సభకు హాజరు కాకపోవడం మీద కూడా పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. కాకపోతే ఆటోమేటిక్ గా సభ్యత్వం రద్దు అవుతోందని రూల్స్ ప్రకటించాక ఎమ్మెల్యేలు వచ్చి రిజిస్టర్లో సంతకాలు చేసి వెళ్తున్నారని అధికార కూటమి నేతలు అంటున్నారు. ఇంకోవైపు చూస్తే వైసీపీ ఎమ్మెల్యేలను ఎలాగైనా సభకు రప్పించాలని సభ్యత్వం రద్దు అన్న రూల్ చెబితే దానికి కూడా వారు వేరే విధంగా మార్గం ఎన్నుకున్నారని అంటున్నారు. ఇప్పుడు వారి జీతాల విషయంలో ప్రస్తావనకు వస్తోంది. జీతాలు పుచ్చుకుంటూ సభకు గైహాజరు అవడమేంటి అన్నది కూటమి నేతలు కొత్త ప్రశ్నలను లేవనెత్తుతున్నారు. అయితే ఈ విషయంలో కూడా జగన్ జీతమే అసలు పుచ్చుకోవడం లేదని తెలియడంతో అది సోషల్ మీడియాలో వేరే రకమైన డిస్కషన్ కి దారితీస్తోంది.
అప్పట్లో చంద్రబాబు అసెంబ్లీకి చివరి 2.5 ఏళ్ల పాటు గైర్హాజరు అయ్యారు. మరి ఆయన జీతం పుచ్చుకోలేదా? అప్పుడు సంగతేంటి అని వైసీపీ నుంచి ప్రశ్నలు వస్తున్నాయి. ఆనాడు సభకు ఎందుకు హాజరు కాలేదని బాబుని ఎవరైనా అడిగారా అని వారు నిలదీస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే కనుక వైసీపీ ఎమ్మెల్యేలు ఇక్కడ కేసీఆర్ అక్కడ సభకు వెళ్ళకపోవడంతో జీతాల ప్రస్తావన వస్తోంది. ప్రజల సొమ్ము తీసుకుంటూ సభకు రాకపోతే ఏం చెయ్యాలన్న దాని మీద కొత్త రూలింగ్ ఏమైనా ఇస్తారేమో చూడాల్సి ఉంది. ఇంత వివాదంలోనూ జగన్ జీతమే తీసుకోవడం లేదన్నదే హైలైట్ అవుతోంది మరి.